హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు కృష్ణాష్టమి కదా, మా బాబుని రెడీ చేసాము. వాడు బాగా ఏడుస్తున్నాడు, ఇరిటేట్ చేశాడు. అయినా కూడా వదలకుండా రెడీ చేశాను.
ఎండ ఎండకి బాగా ఎండ బాగుంది, క్లారిటీ రావట్లేదు.
ఏడుస్తుంటే గ్రౌండ్ ఫ్లోర్కి తీసుకొచ్చాము, అలా అయినా ఫొటోస్ తీయనిస్తాడు అని. అయినా కూడా వాడు అసలు ఫొటోస్ తీయనివ్వట్లేదు. ఏదో అలా అలా కొన్ని తీసామంతే.
Dish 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 Yakshi Yakshi bye
వాళ్ళ నాన్నగారు చాలా కష్టపడుతున్నారు వాడిని ఏడవకుండా చేయటానికి ఫొటోస్ కోసమని. చూస్తున్నాడు.
hi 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 రే హాయ్ రే హాయ్ రే.
ఇదిగో అప్పుడే కొన్ని ఫొటోస్ వీడియో తీశాను. చూస్తున్నారు కదా, ఏడుస్తున్నాడు. వాడికి ఇరిటేట్గా ఉంది బాగా ఆ డ్రెస్.
ఈ కారు చూపి లేకపోతే
మధ్య మధ్యలో మా పాప వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంది మొబైల్ కోసం, మొబైల్ ఇవ్వు ఇవ్వండి ఇవ్వండి అనేసి.
అది అంత కాదు, చిన్నది పెట్టాలి. మనం పెద్దది తీసిన అంత ఉండదు అది.
Oh, అది
యక్షి బాగోదు.
Oh, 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 iya,
ఇంకా అలా వాడిని ఏడుపు మానిపించేసి కొన్ని ఫొటోస్ అయితే తీసాము, ఇప్పటికీ గుర్తుంటాయి కదా. అలాగే బండి మీద కూర్చోపెట్టాము, అలాగైనా ఏడుపు ఆపుతాడేమో అని.
యక్షి.
అయినా కూడా వాడు ఆగట్లేదు. ఇలా కొంచెం కొన్ని ఫొటోస్ తీసాము, క్లియర్గా అయితే రాలేదు, బట్ పర్లేదు. మా సంతోషం కోసం కొన్ని అయితే పిక్స్ తీసుకున్నాము, గుర్తుగా ఉంటాయి కదా ఎప్పటికీ. వాడు పుట్టిన తర్వాత ఫస్ట్ కృష్ణాష్టమి ఇది, అందుకే రెడీ చేసాము. వాడు ఏడుస్తున్నా కానీ ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.